హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ బిలేటెడ్ హ్యాపీ వినాయక చవితి అండి. ఈసారి మేము చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం వినాయక చవితి. లాస్ట్ ఇయర్ అంతా గ్రాండ్గా ఏం చేయలేదు.
శ్రీవత్సగోత్రః సాయిభరశర్మ నామధేయస్య ధర్మపత్ని జయసింధు మాధురి నామధేయస్య కుమారి గాయత్రి వృష్టిం అనుష్టిం బృహస్పతిం త్రిష్టిం పంక్తి చతుష్యంతాన్ అగ్ని వాయు సూర్య బృహస్పతి ఇంద్ర విశ్వదేవతః
అసలు గౌరీ పూజ చేయనిస్తుంది అని అనుకోలేదు మేము. ఫైనల్గా పూజ అయితే మేము కంప్లీట్ చేయగలిగాము, నైవేద్యాలు కూడా చేయగలిగాము. చాలా కోఆపరేట్ చేసిందనే చెప్పాలి. చూడండి, ముందు పూజ గదిలో పూజ చేసుకున్న తర్వాత వినాయకుడిని పెట్టాలని అనుకున్నాము.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే.
పూజ చేసినంతసేపు వాళ్ళ నాన్నని వెనకాల నుంచి విసిగిస్తూనే ఉంది. అది అయిపోయిన తర్వాత మేము వినాయకుడు డెకరేషన్ స్టార్ట్ చేసామన్నమాట. సో మా ఆయన ఎప్పట్లానే వినా వినాయకుడు డెకరేషను, ఆ వెనకాల బ్యాక్డ్రాప్ అంతా ముందు రోజే చేసి పెట్టేసామన్నమాట ఇద్దరము. రాత్రి మార్నింగ్ వచ్చాక వినాయకుడిని ప్రతిష్ఠించి మొత్తం డెకరేషన్ చేస్తుంటే నేను నైవేద్యాలు చేస్తూ ఉన్నాను అనమాట. వినాయక చవితి అనేది నా ఫేవరెట్ ఫెస్టివల్ అనమాట. అస్సలు తగ్గను ఎక్కడ. కానీ ఈసారి నేను ఎందుకో తగ్గాల్సి వచ్చింది. కానీ ఓపిక ఉన్నంతలో మేము బాగానే సెలబ్రేట్ చేసుకున్నాం అనిపించింది. నేను అలా వంట చేస్తూనే ఉన్నాను. మా ఆయన డెకరేషన్ చేసేసి పూజ కూడా స్టార్ట్ చేసేసాడు అనమాట.
ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే.
నాకేమో పూజలో కూర్చోవడం ఇష్టము, కానీ ఏం చేస్తాం ఇంకా కొన్ని కొన్ని అవ్వవు.
గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం.
సో ఇంకా మా ఆయన సంధ్యావందనం దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇంకా వినాయక వ్రతకల్పం ఓపెన్ చేసి కథ చదివే వరకు నేను నైవేద్యాలు కంప్లీట్ చేసేసాను.
ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః జిహ్వౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి.
తర్వాత వచ్చి కూర్చున్నాను అనమాట.
ఓం విఘ్నరాజాయ నమః జంబే పూజయామి.
డెకరేషన్ కూడా బాగానే చేశాడు, చాలా కష్టపడ్డాడు అనిపించింది.
బభ్రువాహనాయ నమః ఊరు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి.
ఈయనలో ఇంత టాలెంట్ ఉందని నేను ఎప్పుడు ఊహించలేదు.
ఓం లంబోదరాయ నమః.
మా అమ్మ ఈలోపు కప్పులో వాటర్ తెచ్చుకొని ఏదో గెలికేసి ఏదేదో ఆడుతుంది. ఏం ఆడుతుందో దాని బుర్రలో ఏముందో చూడ్డా అసలు మనం గెస్ చేయలేమన్నమాట. ఏదేదో ఆడుతుంది. అక్కడ పసుపు కలిపాం కదా, ఈవిడ కూడా ఏదో కలపడానికి ట్రై చేసింది కప్పు తెచ్చుకుని. సో ఇంకా లైట్లు చూసుకుంటూ చాలా ఎగ్జైట్ అయింది. చాలాసేపు దండం పెట్టుకుంది వినాయకుడికి. అంతా మధ్య మధ్యలో వచ్చి నేను ఏమైనా ఫీల్ అవుతానేమో అని నన్ను పలకరిస్తుంది వచ్చి.
ఇలా ఫలించెను. గణేశుడు గజాననుడై త్రిలోక పూజలను ప్రయత్నిస్తున్నాడు.
సో నేను నైవేద్యాలు కంప్లీట్ చేసి వచ్చాక నేను ఫీల్ అవుతానని చెప్పి మా ఆయన నాకు బుక్ ఇచ్చాడు చదవమని.
ఆ తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు.
ఏదో చదివాను.
వస్తారో వారికి ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. కుమారస్వామి వెంటనే బయలుదేరాడు. కానీ గజాననుడు అచేతనుడై అంత వేగంగా ముల్లోకాలన్నీ
చెదని నా విఘ్నములవి తొలగుట కొరకున్ అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లము నానుబ్రాలు చెరుకు రసంబున్ నిటలాక్షునగ్రసుతు.
Of being a mom. అది చూడాలి గారెలు ఎట్లా వేస్తుంది మా అమ్మ.
గొడవ చేసేది ఎవరు ఇక్కడ?
గోల గోల చేసేది ఎవరిక్కడ?
గౌరీ మయూక.
ఇడేంటి తెగ ఫీల్ అయిపోయాడు.
వినాయకుడి ఫేవరెట్ కుడుములు, పాయసం, సేమియా పాయసం, కొబ్బరి అన్నం, గారెలు, ఉండ్రాళ్ళు. ఇవి మా నైవేద్యం. ఫైవ్ ఐటమ్స్ అన్నమాట ఇవి. ఇంకా కొన్ని యాడ్ అవుతాయి తర్వాత.
ప్రసేనజిత్ అనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు.
ఎప్పుడు కూడా మేము మట్టి వినాయకుడినే ప్రిఫర్ చేస్తాము. నా మా సబ్స్క్రైబర్స్ని కూడా మేము అదే అడుగుతున్నాం, ఎప్పుడు మట్టి వినాయకుడికి పూజ చేయడానికి ట్రై చేయండి.
అక్కడ ఒక సింహము అతనిని వధించి ఆ మణినొక మాంసఖండంగా భావించి ఎత్తుకుని పోతుండగా ఆ అడవిలోనే ఉన్న జాంబవంతుడనే భల్లూకరాజు సింహాన్ని
అదనమాట ఫైనల్గా. చూసారా నేను గారెలు ఎలా వేసానో, రోజు వంట ఆల్మోస్ట్ అలానే చేస్తాను. గౌరీ పైన ఏం జరుగుతుందో చూడాలన్నమాట కిచెన్లో. సో దాన్ని ఎత్తుకుని వంట చేయాల్సి వస్తుంది. చాపింగ్ మాత్రం అది ఏదో హడావిడిలో పెట్టేసి నేను చాపింగ్ కూరగాయలు కట్ చేసేసుకుంటాను. చాలామందికి కలర్ఫుల్ వినాయకుడికి చేయాలని ఉంటుంది, కానీ అది చా అది ఎన్వైర్న్మెంట్కి అంత మంచిది కాదు అని మాకు ఫీలింగ్.
పత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతీపత్రం సమర్పయామి.
ఒకవేళ తెచ్చుకున్నా నేను ఆ గిల్ట్తో పూజ కూడా సరిగ్గా చేయలేను.
ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి.
సో మేము ఎప్పుడు మట్టి వినాయకుడినే ప్రిఫర్ చేస్తామన్నమాట.
గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి.
తర్వాత నిమజ్జనం అప్పుడు కూడా మొత్తం కంప్లీట్గా డిజాల్వ్ అయిపోయిన తర్వాత అది చెట్టులో వేసేస్తాము ఆ వాటర్ అంతా తీసుకెళ్ళి.
హరసూనవే నమః దత్తూరపత్రం సమర్పయామి. లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి.
పత్రి పూజ స్టార్ట్ అయింది ఇప్పుడు మీరు చూస్తున్నది. మా ఆయన నేను ఏ పత్రి పూజ చేస్తున్నానో అదే ఆకు తీసి దేవుడి ముందు పెట్టాలి అని చెప్పి బాగా వెతుకుతున్నాడు.
గుహాగ్రజాయ అయ్యో ఏందే అట్లా పిలిచి.
చూసారా, చాలా సీరియస్గా వెతుకుతున్నాడు, కానీ ఆయనకు దొరకలేదు. ఏది దొరికితే అదే పెట్టాము. అలా పూజ అయిపోయిన తర్వాత ఇంకా హా నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసి పూజ అనేది సమాప్తం అయిపోయిందనమాట.
పురుషాయ చ అఘోరాయ చ ఘోరాయ చ మహాదేవాయ నమో మహాదేవ శివ తదే మంగళాష్టకం సర్వసిద్ధిమాప్నోతి శంకర.
చాలా చక్కగా చేసుకున్నాము, మంచిగా ట్రెడిషనల్గా. ఈసారి మా అలంకారాల మీద దృష్టి పెట్టకుండా కంప్లీట్గా దేవుడి మీద దృష్టి పెట్టి పూజ చేసుకున్నాం.
పార్వతీపతియే హర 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 మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం పాహి మాం పాహి మాం రక్ష మాం పాహి పాహి రక్ష రక్ష.
చాలా బాగా అనిపించింది, చాలా తృప్తిగా ఉంది. దీని తర్వాత మా
One eternity later.
మా మైసమ్మ చూసారా ఎలా రెడీ అయిందో. ఆ రోజు ఈవినింగే కదిలిచ్చేసి ఆ నెక్స్ట్ డే మేము మా ఇంట్లోనే బకెట్లో నిమజ్జనం చేసేసామన్నమాట. చాలా ఎగ్జైట్ అయ్యి అసలు వీళ్ళిద్దరూ తలకవి కట్టి డ్యాన్స్లు వేసి బాగా గోలగోల చేశారనమాట. లాస్ట్ టైం ఇంకా గ్రాండ్గా చేసాము, అంటే గ్రాండ్ ఇన్ the sense బాగా డ్యాన్స్లు వేసాము. ఈసారి చాలా సింపుల్గా మంచిగా గౌరీ చేత నిమజ్జనం చేయించామన్నమాట. మీకు ఆ విజువల్స్ అన్నీ వస్తాయి చూడండి.
చిన్నగా చిన్నగా చిన్నగా. సూపర్ క్లాప్స్. జేజి మళ్ళీ రా చెప్పు, మళ్ళీ రా దాదా మళ్ళీ.